Hi friends, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, చాలామంది టైలరింగ్ అయితే నేర్చుకుంటున్నారు కదా. టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఫస్ట్ మనకి బేసిక్గా రావాల్సింది ఏంటి అనేసి అంటే బ్లౌజ్ ఉందండి. బ్లౌజ్ అనేది అందరికీ తెలుసు కదా, కానీ ఇది వీటిలో కొన్ని పార్ట్స్ ఉంటాయి కదా. అంటే ఇప్పుడు మీకు ఏదైనా తెలియాలి అనుకోండి, ఇప్పుడు పలానా అంటే ఈ హ్యాండ్ దగ్గర అసలు హ్యాండ్ దగ్గర ప్రాబ్లం వచ్చిందా, చంక దగ్గర ప్రాబ్లం వచ్చిందా అని తెలియాలి అంటే ఫస్ట్ దాన్ని మీరు ఏమని పిలుస్తారు అనేది మీకు తెలియాలి కదా. అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఒకసారి ఈ వీడియో చూసి మీరు అసలు ఈ బ్లౌజ్ని ఏ పార్ట్స్లో ఏమని పిలుస్తారు అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. ఇది కూడా ఇంపార్టెంటేనండి, ఎందుకంటే మీకు ఏ పార్ట్స్ ఏ పార్ట్స్ని ఏమని పిలుస్తారో తెలియకుండా మీరు ఎవరికైనా చెప్పాలి అన్నా, మీరు ఎవరితో అయినా చెప్పించుకోవాలి అన్నా కూడా మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ఇంకా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి, ఓకేనండి. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, చాలామంది అంటే ఎవరైనా మిమ్మల్ని కస్టమర్ ఒకవేళ ఎవరైనా బ్లౌజ్ పొడవు పెట్టండి, నడుము లూజ్ పెట్టండి, చంక లూజ్ పెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. అసలు మీకు అవి ఏంటి అనేది తెలియకుండా మీరు పెట్టాలి అన్నా కూడా ఇబ్బంది అనమాట. లేదు మా వీడియోస్ చూస్తూ ఉన్నా కూడా మీరు అంటే నేను ఇలా చంక లూజ్ ఇంత తీసుకోండి, పొడవు ఎంత తీసుకోండి అని చెప్పినప్పుడు మీకు అది బ్లౌజ్ పొడవు ఏంటి, అది చంక ఏంటి అనేది మీకు తెలియకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. అందుకని చెప్పి నేను ఈ పార్ట్స్ అనేవి ఒకసారి వీడియో చేద్దాము, యూజ్ అవుతుంది అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇది బ్లౌజ్ పొడవు అనమాట. ఎవరైనా బ్లౌజ్ పొడవు పెట్టమన్నా షార్ట్ పెట్టమన్నా ఇక్కడ చెక్ చేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి ఇది నడుం లూజు. ఈ నడుం లూజ్ అనేది ఇలా చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఇక్కడ కింద పార్ట్ ఉంటుంది కదా, ఈ నడుం దగ్గర ఇక్కడ ఇలా హోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా హోల్డ్ చేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇది నడుం లూజు. ఒకవేళ ఎవరైనా నడుం లూజు పెట్టండి, లేదు అంటే నడుం లూజు తగ్గించండి అంటే కనుక ఇక్కడ చెక్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఇంకా మనం చంక చూద్దాం. ఇది చంక అనమాట. ఇది చంక పార్టు. ఇక్కడ నుంచి ఇదంతా కూడా చంక పార్ట్ అండి. ఇది ఒకవేళ చంక లూజ్ పెట్టండి, లేదు అంటే లూజ్ తగ్గించండి అన్నా కూడా ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. అలాగే ఇది వచ్చేసరికి హ్యాండ్ పొడవు అనమాట. ఈ హ్యాండ్ పొడవు అనేది పెంచమన్నా తగ్గించమన్నా ఇది వచ్చేసరికి హ్యాండ్ పొడవు వస్తుంది, ఓకేనా అండి. ఇది హ్యాండ్ లూజు, ఇవి లూజ్ అనమాట. ఈ లూజ్ అనేవి దీన్ని హ్యాండ్ లూజ్ అంటారు. అలాగే ఇది హ్యాండ్ పొడవు అంటారు. ఇది చంక్ అనమాట, ఓకే. ఇది షోల్డర్ అండి. షోల్డర్ ఎంత పెట్టమన్నారు అనేది కస్టమర్ ఒకవేళ చెప్పారు, మ్యాక్సిమం ఎవరు చెప్పరు, చెప్పారు అనుకోండి, వాళ్ళు చెప్పినట్టుగా మనం షోల్డర్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. వీటిని షోల్డర్స్ అని పిలుస్తారు. అలాగే ఇది మధ్యలో ఇది నెక్ డీప్ అనమాట. అంటే బ్యాక్ నెక్, కొంతమంది బ్యాక్ నెక్ డీప్ అనేది తగ్గించమంటారు. ఇదిగోండి, బ్యాక్ నెక్ డీప్ తగ్గించండి అన్నప్పుడు మనం ఈ ఈ దీన్ని ఇలా పైకి పెట్టుకోవాలి.
ఈ పొడవు ఉంది కదా, ఈ పొడవుని కొంచెం పైకి పెట్టుకోవాలన్నమాట. అలాగే బ్యాక్ నెక్ డీప్ డీప్ అనేది ఇంకా పెంచండి అన్నప్పుడు ఇంకా మనం ఇక్కడికి తగ్గించాలి. ఓకేనా? ఆపోజిట్లో ఉంటుంది అనమాట. పెంచండి అన్నప్పుడు మాత్రం బ్యాక్ నెక్ డీప్ పెంచండి నాకు సరిపోవట్లేదు అన్నప్పుడు ఈ నెక్ని ఇక్కడ కిందకి పెట్టుకోవాలి. అలాగే నెక్ డీప్ తగ్గించండి అన్నారనుకోండి, తగ్గించండి అన్నప్పుడు మనం ఏం చేయాలి, ఈ ఇది అనేది మనం ఇంకా పొడవు పెంచుకోవాలన్నమాట. వాళ్ళు ఎంత చెప్పారో అంత పెంచుకుంటూ ఉండాలి. ఇది నెక్. ఓకేనా? నెక్కు సంబంధించి ఇప్పుడు ఫ్రంట్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ డీప్ సేమ్ ఇది కూడా అంతే. ఓకేనండి. ఇవి వచ్చేసరికి ఇది ఉక్సులు పట్టి. ఓకేనా? ఇది ఉక్సులు పట్టి అనమాట. ఈ ఉక్సులు పట్టి కూడా తగ్గించమని అడుగుతారు ఎక్కువ చాలా కొంతమంది, అంటే ఎక్కువగా ఏముండరు, చాలామంది రేర్గా ఉంటారు. వాళ్ళు ఏమంటారు అంటే నాకు ఉక్సులు పట్టి ఎక్కువ వద్దు, చాలా చిన్నగా పెట్టండి అని చెప్పి అడుగుతారు అనమాట వారి. ఓకేనండి. ఇది తాళ్ళు పట్టి, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎప్పుడు కూడా లెవెల్గానే ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు బ్లౌజు మనకి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ చూసుకోవాలి అనుకున్నప్పుడు చెస్ట్ లూజు అనేసి అంటారు. ఓకేనండి. ఈ వీటిని డాట్స్ అండి, ఈ మూడు త్రీ డాట్స్ అనమాట. ఈ డాట్స్ పోస్తాం కదా, వీటిని డాట్స్ అనేసి అంటారు. ఇంకా ఇది షేప్ పట్టి. ఈ బ్లౌజ్ ఇది ఇది ఉంది కదా, ఈ కింద వేసే పట్టీని మనం షేప్ పట్టి అనేసి అంటామండి. ఓకేనా? ఇందులో ఏవే పార్ట్స్ని ఏమని పిలుస్తారు అనేది నేను ఈ వీడియోలో షేర్ చేశానండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటనేది ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.